Little Bees.
ఒక మంచుతో నిండిన ఊర్లో చిన్న చిన్న పెంగ్విన్లు ఉదయం సముద్రం దగ్గరికి వచ్చారు. అందరూ ఈరోజు మొదటిసారి ఈత నేర్చుకోవాలి. అందరూ ఆనందంగా ఉన్నారు. కాని పిప్పి మాత్రం కాదు. పిప్పి ఐదు ఏళ్ల చిన్న పొట్టిగా ఉన్న పెంగ్విన్ పిల్లాడు. బ్లూ బుల్లి కళ్ళు, చిన్న రెక్కలు. చాలా సిగ్గుగా భయపడేవాడు. అతను మంచుపై నిలబడి వణుకుతూ అన్నాడు, నేను ఈత కొట్టలేను. మిగతా బేబీ పెంగ్విన్లు స్ప్లాష్ స్ప్లాష్ అని నీటిలోకి దూకి అందంగా ఈదేస్తున్నారు. పిప్పి వాళ్లను చూస్తూ ఇంకా వెనక్కి అడుగు వేశాడు. అప్పుడతని అమ్మ మామా పెన్నీ వచ్చి చెప్పింది, ఏమైంది నా చిన్న పిప్పి? అతను చిన్నగా నన్నగా అన్నాడు, అమ్మా, నేను మునిగిపోతే, నీళ్లు చాలా చల్లగా ఉంటే, ఇతరులలాగా నేను బాగా ఈదలేకపోతే. మామా పెన్నీ ప్రేమగా అతనిని హత్తుకుని, పిప్పి, ఎవ్వరూ పుట్టగానే ఈత కొట్టరు. అందరూ కొంచెం కొంచెంగా నేర్చుకుంటారు. పిప్పి ఇంకా టెన్షన్ పడుతూనే ఉన్నాడు. అప్పుడే ఆకాశంలోంచి ఒక చిన్న మెరుస్తున్న మంచు బంతి వచ్చి దిగి నిల్చింది. అదే ఫ్లరీ. చిన్నగా క్యూట్గా మాయలా ఉండే స్నో స్పిరిట్. ఫ్లరీ నవ్వుతూ అనింది, ఎవరో ఈతకి భయపడుతున్నారని విన్నాను. పిప్పి సిగ్గుగా అన్నాడు, అది నేను. ఫ్లరీ మాట్లాడుతూ, భయం మంచులాంటిది, కొంచెం ఊడగొట్టాలి, అంతే, తేలికవుతావు. మామా పెన్నీ కూడా చెప్పింది, రా పిప్పి, నేను నీ రెక్క పట్టుకుని ఉంటా, మనిద్దరం కలిసి ప్రయత్నిద్దాం. పిప్పి ఒక డీప్ బ్రీత్ తీసుకుని జాగ్రత్తగా నీటి అంచు దగ్గరకు వెళ్ళాడు. అతని హృదయం బాగా కొడుతోంది. అమ్మా, నాకు భయంగా ఉంది. ఫ్లరీ అతని మీద కాస్త మెరుస్తున్న మంచు చల్లి, నువ్వు పర్ఫెక్ట్గా చేయాల్సిన పనిలేదు, ఒక చిన్న స్టెప్ కూడా చాలు. పిప్పి కళ్ళను మూసుకుని ఒక చిన్న కాలు ఎత్తి నీటిని తాకాడు. నీళ్లు కొంచెం చల్లగా ఉన్నాయి, కాని బాగానే అనిపించాయి. మామా పెన్నీ ఆనందంగా, చాలా బాగా చేశావు పిప్పి. పిప్పి ఇంకో అడుగు వేశాడు. మరొకటి, మరీ స్ప్లాష్! అతను నీటిలో పడిపోయాడు. కాని ఏమైంది తెలుసా? అతను మునగలేదు. అతను తేలుతున్నాడు. తన చిన్న కాళ్లను కదిపితే అతను ముందుకే పోతున్నాడు. పిప్పి ఆనందంగా అరిచాడు, అమ్మా, నేను ఈదుతున్నాను, నిజంగానే ఈదుతున్నాను. ఫ్లరీ చేతులు చప్పరించింది, అవును పిప్పి, నువ్వు చేసేశావు. మిగతా బేబీ పెంగ్విన్లు కూడా ఆనందంగా రెక్కలు చప్పరించారు. పిప్పి చిన్న సర్కిల్స్లో ఈదుతూ నవ్వాడు. నేను చేశాను, ఇక నాకు భయం లేదు.
మామా పెన్నీ గర్వంగా నవ్వింది. నువ్వు ప్రయత్నించినందుకే ఇదయింది పిప్పీ. ఫ్లరీ కూడా మెరుస్తూ చెప్పింది. ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, భయపడినా కూడా ప్రయత్నించడం. భయపడినా పర్లేదు, చిన్న చిన్న అడుగులు వేస్తేనే నువ్వు నిజంగా ధైర్యవంతుడవుతావు.
Little Bees.